సార్, జరగండి సార్.
సార్.
స్టార్ట్ చేస్తారా?
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. మనసత్కామమాకోతిం వాచ సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రేతామిజః. కర్ధమేన ప్రజాభూతా మయి సంభవ కర్ధమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంత్రిగ్భాని చిక్లీతవ సమే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. విందేయం గామశంభురుజానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం. మనసత్కామమాకోతిం వాచత్యమయీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రేతామిజః. కర్దమేన ప్రజాభూత మయిదం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. ఓం లాభస్తేషాం జయస్తేషాం తేషాం పరాభవ येषామిందివరస్యాం హృదయస్వాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగీశ్వరనిత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్దుర్వానీతిర్మతిర్మమ సురమంగళమంగళే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే సాక్షాత్ దీపం సంజీవనం చ దిశో దిశా దీపాన్ సందర్శయామి.
న్యాయ విధిని బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజల్లో శ్రమనొందిన వారికి అతడు న్యాయము తీర్చును. బీదల పిల్లలను రక్షించి బాధ
من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. الذي ينقض
ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ ఉపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
ఓం నారికేలాదమభూతి త్రినేత్ర వారదమద త్రికయా జురితం సర్వం పాపం పీడాం చ మే నుధ. సర్వం పాపం పీడాం చ మే నుధ. త్రికయా జురితం సర్వం పాపం పీడాం చ మే నుధ. నారికేలఫలం నైవేద్యం నివేదయామి. ఏతస్య రాజ్యమాదత్తే యో రాజా తన్ రాజ్యో వాసో మే దేవతో రాజా భవతి.
ఈరోజు ఇక్కడ జువెనైల్ జస్టిస్ బోర్డు ఓపెనింగ్ అయింది. ఇక్కడ ప్రొసీడింగ్స్ ప్రతి థర్స్డే కండక్ట్ చేయబడుతుంది. ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు కరీంనగర్లో ప్రొసీడింగ్స్ హోల్డ్ అయ్యేవి. ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ అయినాక ఇప్పుడు ఇక్కడ ఈ జగిత్యాల డిస్ట్రిక్ట్లో ఈరోజు జువెనైల్ జస్టిస్ బోర్డ్ని ప్రారంభించినాము. కాబట్టి ప్రతి థర్స్డే నేను, పీపీ గారు అండ్ మెంబర్ డిపిఓ గారు అందరు ఇక్కడ బెంచ్ హోల్డ్ చేస్తాము. అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ జగిత్యాల యూనిట్లో, జగిత్యాల డిస్ట్రిక్ట్లో జువెనైల్ జస్టిస్ బోర్డు ఇనాగ్రేషన్ జరిగింది. ఇది ఇనాగ్రేషన్ నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇక్కడికి ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చేసినటువంటి అందరు జ్యుడిషియల్ ఆఫీసర్స్కి, బార్ మెంబర్ ప్రెసిడెంట్ గారికి, బార్ సెక్రటరీ గారికి, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, అందరు సీనియర్ అడ్వకేట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఈ జువెనైల్ జస్టిస్ బోర్డు ఇక్కడ పెట్టడం వల్ల ఏంటంటే సత్వరమే, అంటే ఒక త్వరితగతిన కేసు, జువెనైల్ కేసెస్ ఏదైతే ఉంటాయో త్వరితగతిన కేసులు పరిష్కరించేటట్టు చక్కటి అవకాశం ఇది. ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ కూడా ఏంటంటే అంతకుముందు ఉమ్మడి కరీంనగర్లో అక్కడికి వెళ్ళి కేసెస్ టేకప్ చేయాల్సి వచ్చేది, చేయాల్సి వచ్చేది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఇక్కడ జగిత్యాల జువెనైల్ జస్టిస్ బోర్డు కాన్స్టిట్యూట్ అవ్వడం వలన ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్, లోకల్ అడ్వకేట్స్ వాళ్ళ యొక్క కేసులు ఇక్కడ వాళ్ళు సమయాన్ని వాళ్ళు వృధా చేసుకోకుండా ఇక్కడ వాళ్ళు అటెండ్ అయ్యి వాళ్ళ కేసులు త్వరితగతిన పరిష్కరించుకోవటానికి చక్కటి అవకాశం. ఇక్కడ ప్రతి గురువారం కూడా వారానికి ఒకసారి ఈ జువెనైల్ జస్టిస్ బోర్డు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఒక మ్యాజిస్ట్రేట్ గారు శ్రీనిజ, అలాగే సోషల్ వర్కర్ మెంబర్ కూడా శ్రీలత, అలాగే ప్రొబేషన్ ఆఫీసర్ గారు ఇక్కడ, అలాగే పీపీ గారు ఉంటారు. వీళ్ళు ఆధ్వర్యంలో ఈ యొక్క జువెనైల్ జస్టిస్ బోర్డు అనేది నడుస్తుంది. ఈ యొక్క జువెనైల్ జస్టిస్ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం కానీ, దీని థీమ్ కానీ only reformation of the children who are in conflict with law and reintegration into the society. ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క బోర్డు ఈ రోజు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఈ యొక్క మా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారికి, వాళ్ళ బృందాన్ని అందరికీ కూడా ఈ యొక్క అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సకాలంలో చేసి మాకు ఈ జువెనైల్ జస్టిస్ బోర్డు తొందరగా ఇనాగ్రేట్ చేయడంలో తోడ్పడినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజు వచ్చినటువంటి ప్రతి ఆఫీసరు, ప్రతి బార్ మెంబరు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలందరూ కూడా, అంటే ముఖ్యంగా ఈ జువెనైల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క జువెనైల్ జస్టిస్ బోర్డులో వాళ్ళ కేసులు త్వరితగతిన పరిష్కరించుకుని వాళ్ళ యొక్క చక్కటి బాటలో ఇంకొకసారి ఆ యొక్క నేరం జోలికి పోకుండా చక్కటి బాటలో రిఫార్మ్ అయ్యి మళ్ళీ వాళ్ళు జనప్రవాహంలో వెళ్ళి అభివృద్ధి చెందాలని ప్రతి పిల్లడు కూడా, ప్రతి ఒక బాలుడు కానీ బాలిక కానీ మనకి ఫ్యూచర్ జనరేషన్కి ఇది కాబట్టి వాళ్ళు మంచి నడవడిక నేర్చుకుని ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి మంచి నడవడిక నేర్చుకుని మంచి పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఈ యొక్క జువెనైల్ జస్టిస్ బోర్డు కూడా తోడ్పడుతుంది. ఆ విధంగా మంచి పౌరులుగా వాళ్ళు బయటికి వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క జువెనైల్ జస్టిస్ బోర్డు ఇనాగ్రేషన్ సందర్భంగా అందరికీ కూడా, మా తోటి ఆఫీసర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా మ్యాజిస్ట్రేట్ గారికి కూడా ఆల్ the best and శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరికీ కూడా నా శుభాశీస్సులు. ధన్యవాదాలు.